Hi friends, good afternoon friends. ఈరోజు మార్కెట్ పోతున్నాను నేను. మ్యాక్సిమం చూపిస్తా. ఫ్రూట్స్ మార్కెట్, వెజిటేబుల్ కూడా ఉంటాయి. ఎండ బాగా కొడుతుంది. వన్ థర్టీ అవుతుంది టైమింగ్ మాకు. ఇంకా ఫ్రూట్ తీసుకున్నామన్నా ఉద్దర ఉద్దర ఇచ్చిండు. ఇస్తాడో ఇయ్యడో అనుకున్నా. ఇక్కడే మ్యాంగోస్ ఉంటాయి, ఇంకా వేరే ఫ్రూట్స్ ఉంటాయి, కివీ ఫ్రూట్స్ ఉంటాయి. కొన్నిటి పేరు కూడా తెలియదు నాకు. ఇతనే వచ్చి వచ్చిన వానని అడుగు అడుగుతుండు వాళ్ళ లాంగ్వేజ్లో. రావనుకున్నా. మెస్సీ అని చెప్తుండు, thank you అని చెప్తుండు వచ్చినందుకు. చేంజ్ పంపించిన చేంజ్ లేవు, షాప్లో ఇస్తున్నా అని చెప్పి వాళ్ళ కూతుర్ని పంపించిండు. మ్యాంగోస్ ఇంకా వేరే అమ్ముతారు, వేరే ఫ్రూట్స్. ఇక్కడ మనుషులు అయితే మంచిగానే ఉంటారు. కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళ లాంగ్వేజ్ మోరే లాంగ్వేజ్, ఫ్రెంచ్ మాట్లాడతారు ఎక్కువ. ఫ్రెంచ్ అంటే ఇంగ్లీష్ టైప్, ఇంగ్లీష్ టైపు. మార్కెట్ పోయే దారి మెయిన్ రోడ్డు. ఇక్కడ డ్రైవింగ్ రైట్ సైడ్ వేస్తారు. మన లెఫ్ట్ సైడ్ నడిస్తే వీళ్ళు రైట్ సైడ్ నడుస్తారు. ఇక్కడ కార్లు ఎక్కువ టొయోటా వాడతారు, టొయోటా కంపెనీ. రోడ్ సైడ్ ఇట్నే ఉంటాయి షాపులు ఇక్కడ. ఇది మార్కెట్ ఇది. నేను టమాటో ఆనియన్ తీసుకుంటున్నా. ఇక్కడ కిలోలాగా జోకియరు, ఓన్లీ కుప్పలు పెడతారు. వాళ్ళ మమ్మీ ఎక్కువ చెప్తుంది ఆయనకి అని. కూరగాయలు కుప్పలు పెట్టి అమ్ముతారు ఇక్కడ. కిలోలాగా జోకరు, ఏదో ఒకటి జోకుతారు మనకు. జోక జోకు అని చెప్తే అప్పుడు జోకుతారు. కొన్ని దిక్కులలో కొన్ని దిక్కులలో అయితే కుప్పలు పెట్టి అమ్ముతారు.
టమాటా మంచి మంచిగా ఏరుతుంది. నేను ఎప్పుడు వచ్చినా మంచిగా ఇస్తారు వీళ్ళు. ఎవరైనా జర ఇండియన్స్ అంటేనే మంచిగా అన్ని నీట్నెస్గా చూసి చెక్ చేసి ఇస్తారు. ఎందుకంటే మనం డబ్బులు కూడా అట్లా కొంచెం ఎక్కువనే ఇస్తాం. క్యాబేజీ, టమాటో, ఆనియన్ కవర్లు వేసిస్తుంది. ఇక్కడ వాళ్ళు బేరాలు ఆడతారు, మనం బేరం ఆడము. ఎంత అంటే అంత ఇస్తాం మనం. Five hundred five hundred, two thousand అంటే థౌసండ్ ఇస్తాం. అందుకే ఇండియన్స్ అంటేనే జర మంచిగా ఇస్తారు. ఇండియన్స్ అంటే బాగా రెస్పెక్ట్ ఇస్తారు ఇక్కడ. మంచిగా లైక్ చేస్తారు ఇండియన్స్ అంటే. కనబడగానే నమస్తే నమస్తే అని చెప్తారు వాళ్ళ భాషలో. ఆ భాషలో బోజు అంటారు. కూరగాయలకు వచ్చారు, నిలబడ్డారు. ఫస్ట్ నాకే ఇచ్చింది ఆమె, వాళ్ళందరినీ ఆపేసి. డబ్బులు అంత లేకున్నా కానీ ప్రేమను బాగా పంచుతారు వీళ్ళు. ప్రేమను డబ్బులు లెక్క పెట్టి ఇస్తారు. ఇక్కడ మార్కెట్లో ఇట్లా డబ్బా టైప్ ఉంటాయండి. కొన్ని బంద్ ఉన్నాయి, కొన్ని ఓపెన్ ఉన్నాయి. ఏడ పడితే ప్లాస్టిక్ కవర్ కనిపిస్తుంది మార్కెట్లో. అంత క్లీన్ చేయరు. ఓన్లీ మెయిన్ రోడ్ల మీద జర కొంచెం క్లీన్ చేస్తారు. కానీ ఇక్కడ మార్కెట్ ఇక్కడ క్లీన్ చేసుకోరు. ఒకళ్ళు అలాగే షాప్ ముందర తీసేసి కాలబెట్టుకుంటారు, అంతేగాని క్లీన్ చేయరు. ఇట్లా చిత్తులు పెట్టుకొని కూరగాయలు అమ్ముతారు. ఎండలు బాగా కొడతాయి ఇక్కడ. ఇక్కడ చెప్పులు, బట్టలు అమ్ముతారు. చెప్పులు తీసుకుంటాను నేను కూడా. పదిహేను వేలు అంటుంది. ఒకటి పదిహేను వందలు ఉంది. పదిహేను వందలు అంటే మన ఇండియన్ కరెన్సీలో నూట డెబ్బై, నూట ఎనభై రూపాయలు. జస్ట్ వీళ్ళు అంటే బయట వాడడానికి జస్ట్ లోకల్లో చూసుకో, ఏది మంచిగా ఉంటుందో తీసుకో అని చెప్తుంది.
ఇదే కలరు, ఎల్లో కలర్ తీసుకున్నా. ఇది తీసుకో, ఈ సైజ్ బాగుంటుంది, అది పెద్ద ఉంది సైజు, ఇది తీసుకో, ఇది కరెక్ట్ సెట్ అవుతుంది నీకు అని చెప్తుంది. తీసుకున్న కవర్లు వేసిస్తుంది, వాళ్ళ మమ్మీకి ఇస్తుంది కవరు అమ్మాయి. ఇండియన్ కరెన్సీలో వన్ థౌజండ్ అంటే నూట పది నూట ఇరవై రూపాయలు అవుతుంది. చిన్న మార్కెట్, బట్టలు, వాటర్ ఇట్లా బాగా అమ్ముతారు ఇక్కడ. కాఫీ, ఇక్కడనైతే ఫ్రూట్స్ అమ్ముతారు ఇక్కడ రోడ్ అమ్మటి ఫ్రూట్స్, మ్యాంగోస్. ఎప్పుడైనా కాబట్టి మ్యాంగోస్ బాగుంటాయి, ఎప్పుడైనా ఉంటాయి మ్యాంగో ఇక్కడ. సంవత్సరం రెండు సార్లు కాస్తాయి ఇక్కడ. డిసెంబర్ కాస్తాయి, మేలో కాస్తాయి. మార్చి నుంచి స్టార్ట్ అవుతాయి మ్యాంగోస్, మే జూన్ వరకు ఉంటాయి మ్యాంగోస్. ఇవన్నీ ఫ్రూట్సే, అన్ని న్యాచురల్ ఉంటాయి ఇక్కడ. మందులు పెట్టి పండియరు, అన్ని న్యాచురల్గానే. ఇండియన్స్ అంటే మందు కొట్టి పండియరు, కానీ ఇక్కడ న్యాచురల్ పండిస్తారు. మ్యాంగోస్, బనానా, బత్తాయి ఇట్లా. రోడ్స్, మెయిన్ రోడ్ ఇక్కడ సైడ్కు బొప్పాయి ఇట్లా. రైట్ సైడ్ నడుపుతారు బండి చూడండి. ఎక్కువ ఇక్కడ సోలార్ ప్యానల్ వాడతారు కరెంటు కోసం. ఈ సోలార్ కరెంటు కోసం ఈవినింగ్ కానీ ఆన్ చేస్తారు. ఇవి చెట్ల కింద పెట్టుకొని అమ్ముతారు ఫ్రెండ్స్. చెట్లు, గొడుగు అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి అన్నీ. కొన్ని మనకు పేరు తెలియదు వాళ్ళు తినే ఫుడ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి. నా వీడియో చూడండి కొంచెం. వెయ్యి సబ్స్క్రైబ్ కావాలన్నట, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఉంటా. Thank you watching.